ఆపరేషన్ లేకుండా నొప్పులు తగ్గాలి, అసలు ఎలాంటి నొప్పులు లేకుండా జనాలు ఉండాలి, నడవాలి అని చెప్పి పెద్దమ్మ చూడండి అంత పెద్ద పొదలు అక్కడికి వెళ్ళడానికి చాలామంది భయపడతారనమాట. అక్కడ ఉన్నాయి మనకి కాయలు. ఆ కాయల కోసం నేను చెప్తున్నా కానీ పెద్దమ్మ చూడండి ఎలా వెళ్తుందో. కాయలు లోపలికి ఉన్నాయి, దొరకట్లేదు. ఇంకా లోపలికి వెళ్తే కానీ దొరకవని అంటుంది. మీరు వీడియోలు చూడండి, మీకు తెలుస్తుంది.
జాగ్రత్త. అమ్మా, పాము ఉన్నాయంటారా అమ్మా?
ఇదిగోండమ్మా, ఉమ్మిత్తికాయలు. ఉమ్మిత్తికాయలు కోస్తున్నాను నేను. ఉమ్మిత్తికాయలు కోసి వేస్తుంటే ముదిరిపోయిన గింజలు అన్నమాట. ఇవన్నీ వచ్చేస్తున్నాయి కింద బయటికి. ఇంకా మా 5 కాయలు తెచ్చాను. 5 కాయలు కలిసి నేను మొన్న చేసిన తర్వాత నూనె ఒకరు వచ్చి పట్టుకుని వెళ్ళిపోయారు. లేదు ఇంట్లో నూనె లేకపోతే వాడికి పెద్దమ్మ నాకు నూనె ఇవ్వా, నూనె ఇవ్వా, కాలు బెనికిందంట, నొప్పి చేస్తుంది, కొన్ని నూనె ఇవ్వా అంటే అలవాటు అయిపోయింది జనాలకి. ఇంకో అడిగారు, మరి లేదు నా దగ్గర, అందుకని ఇప్పుడు తెచ్చి చేస్తున్నాను. ఇది చాలా పవర్ఫుల్ అనమాట. మేము ఎర్రమ్మకాయలు అంటాం, ఇక్కడే ఉమ్మిత్తికాయలు అంటారు. చాలా ఎటువంటి నొప్పులున్నా కానీ, ఎక్కడ నొప్పులున్నా కానీ, మోకాలు నొప్పులే కానీ, కాళ్ళు నొప్పులే కానీ, కీళ్ళు నొప్పులే కానీ, నడువు నొప్పే కానీ, మెడ నొప్పే కానీ, ఎక్కడ ఎటువంటి నొప్పులున్నా కానీ మొత్తం మాయం చేయాలంటే ఏమన్నా ఉన్నదంటే ఈ కాయలే. ఈ కాయలు అంత పవర్ఫుల్ అనమాట. ఇది ఆయుర్వేదంలో కూడా వాడతారనమాట. దీనికి ఎన్నో ఆయుర్వేదంలో మందులకి, ఎన్నో మందులకి ఇది వాడతారు. మేము ఒక్కదానికే తెచ్చుకుంటున్నాం. కొంతమందికి తెలిసి, కొంతమందికి తెలియదు. ఇప్పుడు నేను పెడుతున్నాను కానీ కొంతమందికి తెలిసి నేను చేసి నువ్వు చేస్తున్నారులే తెలుస్తుంది. కానీ చేసుకోవాలని మరి నేను పెడుతున్నాను కదా, చేసుకోవాలి, శుభ్రంగా ఆరోగ్యంగా ఉండాలి. ఇప్పుడు నేను ఏంతో చేస్తున్నాను, ఎలా చేస్తున్నాను సూత్రంగా రండి. ఇవన్నీ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ కాయలు ఇలా కోసుకోవాలి. కాకపోతే చేతులు అయితే కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇవి ముక్కులకి, చెవులకి, మూతికి వాటికి తగలకూడదు. ఎందుకు తగలకూడదు అంటే దీని పవర్ఫుల్ అయిన మందులు కాయలు అనమాట. ఇవి చాలా జాగ్రత్తగా ఉండాలని నేను మరీ మరీ కోరుకుంటున్నా. అందుకే అన్నిసార్లు చెప్తా. ఏంటి పెద్దమ్మ అన్నిసార్లు చెప్తుంది మాకు తెలియదా, ఒకసారి చెప్తా అనుకోవచ్చు మీరు. కానీ నా భయం నాది, నేను చెప్తా ఉంటా. అది చాలా పవర్ఫుల్. పవర్ఫుల్ అంటే మామూలు పవర్ఫుల్ కాదు.
5 కాయలు తెచ్చుకోండి. ఈ రకంగా నేను ముక్కలు కోస్తున్నట్టుగా మీరు ముక్కలు కోసేసుకోండి అమ్మా. అన్నును కాయలు కళాయిలు వేసుకోండి అమ్మా. ఈ గింజలు కాయలు అన్నును చూడండి, నేను కళాయి తీసుకున్నాను, వేసుకుంటున్నాను. గింజలతో సహా వేసుకోండి. ఆవాల నూనె అమ్మా చూడండి ఒకసారి, ఆవాల నూనె వేస్తున్నాను చూడండి ఒకసారి. ఆవాల నూనె వేసుకోవాలి. మనకి ఎప్పుడైనా ఏ ఒట్టిగా అంటే ఇవేమి వేయకోకుండా ఒకవేళ ఎక్కడైనా మనం నొప్పి వచ్చినా కానీ ఆవాల నూనె వాడుకుంటే తగ్గుతుంది. అలాంటిది ఇవన్నీ వేసుకుంటున్నాం కదా, ఇంకెంత బాగా తగ్గుతుంది అంటే అంత బాగా తగ్గుతుంది. అమ్మ ఎల్లుల్లిపాయలు 5 పాయలు తీసుకున్నాను, సితగ్గొట్టేసాను. సితగ్గొట్టి ఇప్పుడు మనం ఇందులో వేసేసుకుంటున్నాం. స్టవ్ వెలిగించుకోండి అమ్మా. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టేసుకోండి. సన్న మంట మీద దగ్గరుండి మరగబెట్టుకోండి. ఇంకొక వస్తువు మనం మెంతులు వేసుకోవాలమ్మా. ఎందుకంటే మెంతులు పట్టు అంటే గట్టి, మన కాలుకి నూనె రాసుకునేటప్పుడు పట్టు పడుతుంది అనమాట. అంత జిగురు పదార్థం కదా, అందుకని మెంతులు వేసుకోవాలి. 2 స్పూన్లు మెంతులు వేసా. కొంత ఇదిగోండమ్మా వడపోసుకోండి. శుభ్రంగా చల్లారిన తర్వాత వడపోసుకోండి. చల్లారలేదు, కొద్ది ఏడు గొంతుండగానే వడపోసుకోవాలి, లేకపోతే ఈ నూనె అంతా ఈ కాయలకి అంటేస్తుంది. ఇదిగోండమ్మా నూనె ఇప్పుడే మరగబెట్టాను చూడండి. ఇవి జిల్లేడు ఆకులు. ఇవి జిల్లేడు ఆకులు ఎప్పుడు నేను మీకు పెడతాను చేస్తాను కదా జిల్లేడు ఆకులు. కాలిపోతుంది నూనె. ఎంత ఏడైతే మీరు తట్టుకుంటారో అంత వేడే తీసుకొని ఈ ఆకులకు రాసుకోండి. మరి ఎక్కువ తీసుకొని రాసుకున్నా కానీ మళ్ళీ మీకు ఇబ్బంది అవుతుంది, అందుకని చెప్తున్నాను నేను. ఇదిగోండమ్మా ఇలా పెట్టేసుకోవాలి. ఇలాగా నేను ఇప్పుడు ఎలా పెట్టానో మీకు తెలుసుగా, చూస్తున్నారు కదా, ఇలా పెట్టేసుకోవాలి. నొప్పి ఎక్కడున్నదో మీకు అక్కడ పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, దీని మీద వెళ్ళి ఒక గుడ్డేనే ఒక తాడేనే కట్టించుకుంటే మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ పడవది, శుభ్రంగా ఉంటాయి. నైట్ అల్లా ఉంచుకోండి. ఉంచుకున్న తర్వాత తెల్లారు లేచి మీరు తానా చేసుకుంటాం అన్నప్పుడు ఊడ తీసేసి తానా చేసేసుకోండి. మళ్ళీ నొప్పి ఉంటే మళ్ళీ అలాగే పెట్టేసుకోండి. ఇది నేను చెప్పేది అనమాట. ఈ నూనె ఎలా తయారు చేశానో మీరు చూశారు కదా, ఇదే నూనె మీరు తయారు చేసుకుని చేసుకోండి. మీకు ఎందుకు ముడుకుల నొప్పులు, కాళ్ళు నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, మెడ నొప్పులు ఎందుకు తగ్గవో నేను చూస్తాను.